ఎట్లున్నాయి ఏర్పాట్లు, ఎట్లున్నాయి?
చాలా అంగరంగ వైభవంగా మన కోమటి చెరువున ఆడపడుచులు bathukamma మంచి అంగరంగ వైభవంగా జరిపించారు. ఇందుకు లీడర్స్ అందరికీ thank you. మాది ఇక్కడ నుంచి 10 కిలోమీటర్ల దూరం. మాది ఒక చిన్న గ్రామం, పల్లెటూరు. మేము మండలం కొండపాక, గ్రామం మర్పడ నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ ఈ అంగరంగ వైభవాలు చూడడానికి, ఈ పండుగను చూడడానికి ఇక్కడికి వచ్చాం. చాలా అద్భుతంగా జరుగుతుంది ఇక్కడ పండుగ. మేము ఇక్కడ ఇదే మొదటిసారి నేను రావడం, ఇదే ఫస్ట్ టైం.
ఇదివరకు ఎప్పుడన్నా వచ్చినావా? ఇదే మొదగాల? మళ్ళా మళ్ళా వస్తావా?
మళ్ళీ మళ్ళీ వస్తా.
మరి మీ వాళ్ళని తోలుకొని రావద్దా?
వస్తా, మా ఫ్రెండ్స్ అందరం వచ్చాము.
ఫ్రెండ్స్ అందరా? ఫ్యామిలీతో రాలే?
ఫ్యామిలీతో ఎప్పుడు రాలేదు. సో ఓకే అక్క, దసరాకు మా ఊర్లో చాలా చాలా మంచి బాగా జరుగుతుంది.
అయ్యో, వీళ్ళతో దసరా నాడు రావాలి. ఇక్కడ కొండపాకలనా?
ఆ కొండపాకం అది విలేజ్ అట్లా. ఇక్కడ చూడనీకి ఇట్లా సిద్దిపేట అంటేనే komati cheruvu, komati cheruvu అంటే సిద్దిపేట అది.
ఎట్లుంటది harish rao పాలన ఎట్లుంటది?
అసలు చెప్పాలంటే నేను ఒక harish rao డైరెక్ట్ ఫ్యాన్ని. ఈరోజు మా ఊరికి వచ్చారు, కలిసిన ఫస్ట్ టైం ఆ సార్తో సెల్ఫీ దిగడం. ఈరోజు నాకు మెమొరబుల్ డే అట్లా.